Welcome to N S five news. ఘట్కేసర్ బ్రాంచ్ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు. బొల్లెపల్లి శ్రీనివాస్ నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలోని అణగారిన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచారని, ఆయన ఇచ్చిన స్ఫూర్తితో మనకు రావాల్సిన హక్కుల సాధన కోసం పోరాడి రాజ్యాంగ ఫలాలను అందరికీ అందేలా చూడటమే మనం ఆయనకిచ్చే ఘన నివాళి అని ఘట్కేసర్ బ్రాంచ్ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ branch secretary Bollepalli Srinivas అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకల్లో భాగంగా రైల్వే మజ్దూర్ యూనియన్ బ్రాంచ్ కార్యాలయం వద్ద అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆయన రాసిన రాజ్యాంగం అందించిన ఫలాలేని ఆయన రాసిన రాజ్యాంగం అందించిన ఫలాలేనని అన్నారు. ఆకలి అసమానతలు లేని సమసమాజ స్థాపన కోసం ఆయన అహోరాత్రులు పోరాడి మన కోసం హక్కులను సాధించి పెట్టారని అన్నారు. ఆయన ఆశయ సాధన ముందుకు తీసుకెళ్లటమే మనం ఆయనకిచ్చే అసలైన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో branch chairman T Vijay Kumar, branch assistant secretary Erravelli Venkateswarlu, branch assistant chairman Akula Praveen Kumar, Akula Srinivas, Manchala Sunny Kumar, Annapurna, Gnaneshwari, Anasuya, Madhavi, Mahesh, Venkataswamy తదితరులు సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదానం ఎర్రవెల్లి వెంకటేశ్వర్లు, బ్రాంచ్ సెక్రటరీ.
బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనలు, డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి ఆలోచనలు, మహనీయులు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనలు వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆశయాలు వర్ధిల్లాలి. నూట ముప్పై మూడవ జయంతి మన రాష్ట్రంలో ఘట్కేసర్ పట్టణంలో మరియు దేశంలో మరి ప్రపంచం మొత్తం ఆ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇట్లా ఈ సభ నిర్వహణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మేకల దాసు మన అంబేద్కర్ విగ్రహ నిర్మాణంలో ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పాత్ర ఉంది. వారందరికీ మరి మా రైల్వే కార్మిక సోదరి సోదరిమణులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీడియాకు, మరి మన చింతల యాదగిరి అన్న గారికి, వాళ్ళ మేడం గారికి, అరుణ్ అరుణ్ గారికి, మన అంబేద్కర్ యువజన సంఘం సీనన్న గారికి, మరి అందరికీ జై భీమ్ మరియు లాల్ సలాం తెలుపుతూ ఈరోజు ఈ మనము అంబేద్కర్ జయంతి జరుపుకుంటా ఉన్నాం. మే ఈ జరుపుకుంటున్నప్పుడు మేగిట్ల రైల్వేలో అంబేద్కర్ జయంతిని మా ఆఫీస్ దగ్గర ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
మా రైల్వేలో ఏ సమస్య వచ్చినా, ఏ ఇష్యూ వచ్చినా ఫస్ట్ అంబేద్కర్ గారికి దండేసి అంబేద్కర్ నుంచి మేము స్టార్ట్ చేస్తాం. ఎందుకనంటే ఈ భారతదేశంలో భారతదేశంలో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి మన మీద ఆక్రమణ చేసి మనల్ని పరిపాలించారు. ఆ కాలంలో రాజులు మొఘళ్ళ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు వచ్చారు. తర్వాత వాళ్ళ ఆక్రమణలో ఉన్నటువంటిది ఇది. ఆ తర్వాత సంస్థానాలు ఉండేవి. ఇక్కడ నైజాం నిజాం సర్కార్ ఉండేది. అక్కడ మహారాష్ట్ర పీష్వా, పూణేలో పీష్వాలు ఉండేది. ఈ విధంగా అనేక దేశంలో ఆరు కాశ్మీర్లో ఒక సంస్థానం ఉండేది. ఆ విధంగా ఆరు వందల సంస్థానాలు ఉండేవి. అందరూ స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్నారు. భగత్ సింగ్.